ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ అంటే పిహెచ్సిలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు. గత కొద్ది రోజులుగా ఈ పిహెచ్సికి సంబంధించిన వైద్యులు సమ్మె చేస్తున్నారు. కానీ ఆ సమ్మె విషయంలో ఇంకా ఆ ప్రతిష్టంభన అలాగే కొనసాగుతుంది. వాళ్ళకి స్పష్టమైన డిమాండ్, స్పష్టమైన వాళ్ళకి క్లారిటీ రావట్లేదు. డిమాండ్లకు సంబంధించి ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకోవట్లేదా అనేది ఈ నేపథ్యంలోనే వాళ్ళు సమ్మె ఎప్పుడు విరమిస్తారు అనే దానికి సంబంధించి ఆ ప్రతిష్టంభన అయితే అలాగే కొనసాగుతుంది. సమ్మె విరమించాలని కొందరు, కొనసాగించాలని మరికొందరు పట్టుబడుతున్నారట. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో ఏపీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యుల సంఘం, ఏపీవీవీపీ వైద్యుల సంఘం ప్రతినిధులు చర్చలు జరిపారు. ఇన్ సర్వీస్ పీజీ కోట అలాగే పిహెచ్సి వైద్యులకు పదోన్నతులు కమిటీ ఏర్పాటు, నిర్ణీత కాలంలో పదోన్నతులు తదితర సమస్యల పరిష్కారంపై మంత్రి సానుకూలంగా స్పందించారట. ఈ ఏడాది ఇన్ సర్వీస్ కోట 20%, వచ్చే సంవత్సరం 15% ఇవ్వడానికి కూడా అంగీకరించారట. ఆ తర్వాత నుంచి ఇన్ సర్వీస్ కోటాపై అప్పటి ఖాళీల ఆధారంగా నిర్ణయం తీసుకుంటామని క్లారిటీ ఇచ్చారట. సంతృప్తి చెందిన వైద్యులు సమ్మె విరమిస్తున్నట్లు తొలుత ప్రకటించారు. సమ్మె కాలాన్ని విధుల్లో ఉన్నట్లు పరిగణించాలి అనేది, విధుల్లో చేరడానికి ఒకరోజు అవకాశం ఇవ్వాలని కూడా కోరారట. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు కొంతమంది అయితే ఈ చర్చల ఫలితాల మీద పిఎస్సి వైద్యుల్లోనే ఒక వర్గం అసంతృప్తి వెళ్ళగక్కుతున్నారు అనేది కూడా. అందుకే ఒక వర్గం విరమించాలని, ఒక వర్గం కొనసాగించాలని సమ్మె విరమణ విషయంలో ఆ ప్రతిష్టంభన అయితే అలాగే కొనసాగుతోంది.